నమస్తే పెద్దన్న, మీ పేరు?
నా పేరు మామిడి బాబ్జీ బాబు.
బాబ్జీ గారు ఏం చేస్తుంటారండి మీరు?
నేను ఓటర్ పని చేసి బతుకుతుంటానండి.
ఏ ఊరు పెద్దన్న మీది?
మాది పత్తిపాడు మండలంలో శరభవరం గ్రామం అండి. అయితే పవన్ కళ్యాణ్ గారికి కూడా అక్కడ నియోజకవర్గంలో తిరిగానండి చాలా రాయలు, ఒక పదిహేను రోజులు అన్నాలు తిరిగితే మీ కార్యకర్తల ద్వారాగా మీ ద్వారాగా నాకు ఆయన దర్శనం, ఆయనే కారు దిగి వచ్చి నాకు సైకిల్ ఎక్కారు బాబు. పవన్ కళ్యాణ్ గారు ఈ సైకిల్ ఎక్కారు, ఎక్కి ఫోటో అంట తీయించుకున్నారు. ఇదే ఇంక ఇదే యాసం బాబు, ఇదే యాసం ఫోటో గంట తీసి ఇచ్చారండి. అయితే లోకేష్ బాబు గారు కూడా ఇక్కడ గెలాలి కదా ఇంపార్టెంట్ అని నేను తిరిగిదారని ఇక్కడ తిరిగితే పొద్దునుంచి ప్రసారం చేస్తున్నాను. పొద్దున్న వచ్చిన బాబు మూడు రోజులు పట్టింది అక్కడి నుంచి అన్నవరం నుంచి రాబోయేట్లకి పొద్దునుంచి ప్రసారం చేసుకుంటూ వస్తున్నానండి. లోకేష్ బాబు గెలాలని, మన పార్టీ గెలాలని, మనం అందరూ సుఖంగా ఉండాలని chandrababu గారి సమక్షంలో మనకి ఆంధ్రప్రదేశ్లో chandrababu గారు ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా తండ్రి అంటూ వాడండి. అంత తండ్రి బిడ్డలను పాడు చేయడు, అలాంటి వ్యక్తి అండి chandrababu గారు. తర్వాత లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు రెండు పుల్లండి. పుల్లు పుల్లు అంటే టైగర్ పుల్లు అంటే మామూలుగా చూడండి జింకలన్నీ అన్ని దగ్గరున్నా సరే ఏం చేయవండి, దానికి ఆకలి వేసినప్పుడే కొడుతుంది. కొన్ని లక్షణాల ప్రకారంగా అయినాలు ఉంటాయండి. మీరు జీ డిస్కవరీ ఛానల్లో చూసారో లేదో, ఆత్మర్షలా పడుకుని ఉంటే బొక్కలేటేస్తాయి, కడుపు బొక్కలేటేస్తాయి. అలా కాకుండా మన అందరూ సుఖంగా ఉండాలని, chandrababu గారు సీఎం అవ్వాలని, లోకేష్ బాబు గారు గెలాలని, పవన్ కళ్యాణ్ ఎలాగ గెలుస్తారండి, ఇక్కడ కూడా ఈయన గెలుస్తారండి. అందరూ మన పార్టీ వచ్చేస్తుంది, ఏం తేడా రాదు. నేను సైకిల్ మీద యాత్ర చేస్తున్నానండి. ఇరవై తొమ్మిదో తారీఖుని మొదలెట్టానండి. ముందు నెల ముందు నెలలో ఇరవై తొమ్మిదో తారీఖుని మొదలెట్టానండి.
ఇప్పుడు మార్చి ఇరవై తొమ్మిదిన మొదలు పెట్టారా?
అయ్యా, మార్చి ఇరవై తొమ్మిదిని మొదలు పెట్టానండి. ఇంకా అలా తిరుగుతూ ఉంటున్నాను. ఈయన కూడా ఇక్కడ కూడా తిరుగుతారని వచ్చాను బాబు. అది విషయం. అయ్యా,
ఎలా ఉంది ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన ఎలా ఉంది జగన్ది?
పరిపాలన బాగుంటే నేను తిరగడం ఎందుకు బాబు, మాకు పని ఏముంది చెప్పండి. అయ్యా,
అంటే ఎందుకని నచ్చలే మీకు?
ఏంటండి అన్ని నచ్చరండి, ఎందుకంటే యువత పాడైపోతుందని నేను తిరుగుతున్నాను. ఇప్పుడు యువత మత్తు పదార్థాలకు అలవాటు పడిపోతుంది. ఇప్పుడు గెంజి కన్న కొడుకు ఉన్నాడు అనుకో బాబు, ముసలోళ్ళకి గెంజి వస్తే చాలండి, మాకు పథకాల కంటే అవసరం లేదు. బిడ్డల్ని కన్న బిడ్డలా చూసుకుంటా వాళ్ళకి ఆపద కలగకుండా ఉంటే చాలు. పథకాలు మీ బడ ఈ బటన్ నొక్కం అయి నొక్కం మాకు chandrababu గారు పెట్టి పథకాలు కూడా మాకు సంబంధం లేదు. అరుగులైన వాళ్ళని అలా చూసుకోవచ్చండి. అలా కాదు, ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నారు, మంచోడు తీసుకుంటున్నాడు, చెడ్డోడు తీసుకుంటున్నాడు, నాకేమీ లేదు. నాకు జగన్ గారి దాంట్లోనే లేదు, బాబు గారి దాంట్లోనే లేదు. బాబు గారికి ఇరవై రెండు సంవత్సరాలు బట్టి నాకు ఓటు వచ్చిందండి ఇరవై రెండు సంవత్సరాల కిందట. ఐదు సార్లు మేము బాబు గారికి వేసాం. అది పక్కన శరభారంగామో మీకు తెలుసో లేదో, పత్తిపాడు మండలంలో ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి ఇవాళ అమరావతి వెంకట్రావు గారు ఇవాళ ఓడిపోలేదు.
ఉమ్.
తెలుగుదేశమే ఎప్పుడు ఎతగాలేసినా అక్కడ తెలుగుదేశమే వస్తుంది.
ఉమ్.
వ్యక్తిని బట్టి ఎదట వ్యక్తిని అభిమానించడం ఉన్నదనుకోండి బాబు, యాతన పెట్టకుండా ఉంటే అదే పదివేలు.
ఉమ్.
రాజు బాగోవాలని కోరుకుంటాం. రాజు అంటే ఎవరు? ఇగో ఈయన.
ఉమ్.
ఏ మరి ఈయనే రాజా, ఇంకా చేసిన వాళ్ళు రాజు కాదంటావు. రాజు ఎవడైనా సరే రాజు స్థానంలో ఉన్న వాళ్ళు అధర్మంగా నడిచారంటే మేము అక్కడ నుండి నాశనం అయిపోవాలని కోరుతుంటాం.
ఉమ్.
ఎవరైనా, నేనే కాదు ఎవడైనా సరే మంచిగా ఉండి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటే వారు సుఖంగా ఉండాలని దండం పెట్టుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఏ మూల కూర్చున్నాను. ఋషులు ఉండేవారు ఇంతకు ముందు, మీరు చూసారా లేదో, ఘంటసాలలో అడవుల్లో ఉంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
రాజులు వెళ్ళి కలిసేవారు వాళ్ళని.
ఉమ్.
అలాంటి వ్యక్తిగతంగా గురువులున్న మన భారతదేశంలో యువతని మత్తు పదార్థాల కంటే అలవాటు పడిపోయి కష్టపడి చెమట ఊరిసి ఆడు గెంజి వచ్చినా పర్లేదు, నాలుగు రోజులు బిర్యానీ పెట్టి ఇంట్లో అవతల పొమ్మంటే ఎలాగండి?
ఉమ్. ఉమ్. ఉమ్.
నాలుగు రోజులు బిర్యానీ పెట్టి ఇంట్లో అవతల పొమ్మంటే సుఖం ఏముంది చెప్పండి?
ఉమ్.
అది కష్టపడి చెమట ఊరిసి గెంజోసి కొడుకు అంతే.
ఉమ్. మరి మీకు భోజనం అవన్నీ ఎట్లా పెద్దయినా?
భోజనం ఒక పూట చేస్తున్నాను బాబు.
ఆ.
జూన్ నాలుగో తారీఖున మన పార్టీ వచ్చింది, మన పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, మన లోకేష్ బాబు గారు గెలిచారని ఆలకించిన తర్వాత రెండు పూటలు చేస్తానండి.
ఆ.
అప్పుడు దాకా ఒక పూట చేస్తాను.
ఆ.
అలా చెప్పేసి వదిలేసి వచ్చేసాను.
ఆ.
అప్పటి నుంచి అలా తిరుగుతున్నాం బాబు.
మరి మీ కుటుంబం పరిస్థితి ఏంటి? ఇట్లా వచ్చేసారుగా?
కుటుంబం పరిస్థితి ఏముంది బాబు, నెలలు లేకపోతే రెండు నెలలు ఆ మాత్రం పర్వాలేదు.
ఆ.
రోజుకి ఐదు వందలు అవుతుంది బాబు నాకు ఖర్చు. నేను ఆవిడ దగ్గర రూపాయి తీసుకోవాల్సిన అవసరం లేదు, అలాగే ఖర్చు పెట్టుకుంటా.
ఆ.
ఒక పూట కదా బాబు భోజనం.
ఆ.
ఇంకా అలా తిరిగితే నేను నాలుగు రోజులు మూడు రోజులు ఈ నియోజకవర్గం నాకు ఓపుకున్నంత మట్టుకు తిరిగేస్తాను.
ఉమ్.
పొద్దు నుంచి మొదలెట్టాను, వేళ నుంచి ఇక్కడ, అక్కడి నుంచి అన్నీ తిరిగి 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 వచ్చాను బాబు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఇవాళ మొదలెట్టాను కాబట్టి ఇంకా నాలుగైదు రోజులు ఐదు రోజులు ఈ నియోజకవర్గం అంతా తిరిగేస్తాను.
ఉమ్.
పీచు కూడా ఎలా ఉన్నదంటే మీరు ఆలకించే ఉంటారు. ముందు నేను చెప్పిందే రెండు రెండు పుల్లు అంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ కలిసి ఉన్నాను చెప్పు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చాలా బాగుంటుంది బాబు.
ఉమ్.
తప్పు చేయని వాళ్ళు నువ్వు నిజాయితీగా ఉంటే మేము అందరూ బాగుంటాం, అంతే లెక్క.
ఉమ్.
అది
ఏ ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నావు ఈసారి chandrababu గారికి? కూటమికి ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు?
కూటమికి ఏంటంటే రానేనండి, మన ప్రభుత్వం రావడం ఖాయమండి.
ఉమ్.
ఇంకా అందులో ఏం తేడా లేదండి.
ఉమ్.
మా దీక్షలోనే మా దీక్ష పనిచేస్తుందా.
ఉమ్. ఉమ్.
మేము విత్తనాలు చల్లుకుంటూ వస్తున్నానండి. నేను పిఠాపురం నియోజకవర్గం నుంచి విత్తనాలు చల్లుకుంటూ వచ్చాను మొత్తం అన్నీ.
ఉమ్. ఉమ్.
విత్తనాలు ఏంటంటే ప్రేమని విత్తనాలు చల్లుకుంటా. అవి మొగ్గలు అవి కలపూలు అవి అందరి హృదయాలోని ఆయాల దాకా అటు ఇటు ఉన్నా ఆయాలన్నీ మారిపోతాయండి, ఏం తేడా రాదు.
ఉమ్.